హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాండి. ఇదేంటంటే ఆదివారం వీడియో అనమాట. అత్తయ్య మావయ్య గారు వచ్చారు కదండి. మార్నింగ్ అయితే టీ పెట్టేసి ఇచ్చాను. నెక్స్ట్ ఏంటంటే ఇడ్లీ అయితే పెట్టానమాట. చాలా రోజుల తర్వాత ఇంట్లో అయితే టిఫిన్ చేశాను. అత్తయ్య వాళ్ళు వచ్చారని చేశాను. పిల్లలు అయితే ఇంట్రెస్ట్ చూపించట్లేదు, కానీ పలుకుల చట్నీ అయితే చేశాను అనమాట. చేశాను. పిల్లలైతే మా బాబు లెగిసాడు, కిందన మా అబ్బాయి వచ్చి మా పాపను లేపేసాడు అనమాట.
దీది గుడ్ ఏ గిల్బర్ దీది గుడ్
వాడు చూడండి ఎంత క్యూట్గా లేపుతాడో నిజంగాను. పడుకునేవాడు ఒక్కొక్కసారి వచ్చేసి లేపేస్తాడు అనమాట. గోల గోల చేసేస్తాడు, ఇంట్లో అంతాను తిరుగుతూనే ఉంటాడు. వాడు వస్తే కొద్దిగా సందడిగా అనిపిస్తుంది ఇల్లంతాను.
గిల్బర్ హాయ్ బోల్.
చెప్తున్నాడు మాట.
Hi, good morning all of you.
Good morning all of you.
అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఎలా ఉన్నారు?
అందరూ ఎలా ఉన్నారు?
బాగున్నారా?
బాగున్నారా?
టిఫిన్ చేశారా?
టిఫిన్ చేశారా?
ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నారు?
ఆడి పేరు బుజ్జి. बाबू जाओ बाबू. Who are you? तू कौन है रे? तू कौन है? Who are you? I don't know. Go go go.
May Gilbert bol.
Who are you? I know your name Gilbert. Who are you?
I'm your friend.
I don't know who are you. Bye. Video.
ఇలా కింద బాబుతో అయితే కాసేపు అయితే ఆడుకున్నామండి. ఆడుకొని వాడు వచ్చేస్తే సరదాగా అనిపిస్తుంది అనమాట. అలా మాట్లాడుతూ ఉండిపోయాం. తర్వాత ఏమో మావయ్య గారు మటన్ తెప్పించమన్నారనమాట. ఇంకా సరే అని చెప్పేసి మటన్ అయితే తెప్పించానండి. ఆ రోజు మటన్ అయితే వండేసాను. ఫ్రెండ్ వాళ్ళ చేత తెప్పించాను, నేను వెళ్ళలేదు బజార్కి ఆ రోజు. సరే అని చెప్పేసి మటన్ వండేసి పిల్లలు కూడా ట్యూషన్కి వెళ్ళిపోయారు. వంట అయితే మటన్ చేసి వాముచారు అయితే చేశాను. ఇంకా అంతకు మించి ఏం చేయలేదు స్పెషల్స్ ఏమి. మావయ్య గారికి అయితే సపరేట్గా వండాలన్నమాట, ఎందుకంటే ఉప్పు కారం మసాలా తినొద్దన్నారు డాక్టరు. అందుకు మావయ్య గారికి ముందుగా అయితే ఉడికించేసి కొద్దిగా పక్కన పెట్టేశాను. మధ్యాహ్నం కదా కాసేపు పడుకున్నారనమాట. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి అదే ట్యూషన్ నుంచి వచ్చాక భోజనాలు అయితే అవుతున్నాయి. ఆదివారం కూడా ట్యూషన్ ఉంటుంది పిల్లలకి. ఆ తర్వాత ఏమో ఈ మటన్ వండినప్పుడు ఆ వాటర్ బయటకు అంతా వచ్చేసిందండి, గ్యాస్ అంతా పాడైపోయింది స్టవ్. సరే అని చెప్పేసి టీ పెట్టుకొని తాగేసాక క్లీన్ చేయొచ్చు కదా అని ఇంకా క్లీన్ చేయలేదు, మధ్యాహ్నం అలా వదిలేసాను. సరే టీ అయితే పెట్టేస్తాను మావయ్య వాళ్ళకి. టీ పెట్టేసి టీ తాగాక గ్యాస్ అంతా క్లీన్ చేసుకున్నాను. ఇంకా గిన్నెలు అవన్నీ షింకులు అయితే వేసాను అనమాట. షింకులు ఆవిడ వచ్చి తోముతారనేసి ఇక్కడ గ్యాస్ బండ దగ్గర ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఎందుకంటే సోమవారం మళ్ళీ కార్తీక సోమవారం కదా, ఇంట్లో పూజలు అవన్నీ ఉంటాయి కదా. ఆదివారం ఒకరోజు దీపం పెట్టినండి, మిగతా అన్ని రోజుల్లో దీపం కంటిన్యూ అనమాట. ఎందుకంటే ఆదివారం లేటుగా లెగుస్తాను, బద్ధకం అనిపిస్తుంది అనమాట ఆదివారం అంటేనే. ఆ రోజు ఒక్కరోజు దేవుడికి రెస్ట్ ఇచ్చేస్తాం అనమాట, సెలవు. ఇలా అయితే మా వీడియో అయితే అయిపోయింది. నెక్స్ట్ వీడియో అయితే చూసండి. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.